తులసి పూజ ఇలా చేస్తే డబ్బుకు లోటు ఉండదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. తులసి పూజ సమయంలో కొన్ని నియమాలు పాటిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే మొక్క తులసి మొక్క. పురాణాల ప్రకారం తులసిని vishnumoorthi భార్యగా పరిగణిస్తారు. ఈ మొక్కలో lakshmidevi నివసిస్తుందని నమ్ముతారు. అందుకే ఇంట్లో తులసి మొక్కను పూజించడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అయితే పూజ సమయంలో కొన్ని నియమాలు పాటిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. తులసి కోట దిశ వాస్తు ప్రకారం తులసి మొక్కను ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్యం లేదా ఉత్తరం దిశలో ఉంచాలి. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. రోజూ నీరు పోయడం. ప్రతిరోజూ తులసి మొక్కకు నీరు పోసి పూజ చేయాలి. దీంతో అది పచ్చగా కళకళలాడుతుంది. దీనివల్ల ఆ ఇంటికి vishnumoorthi, lakshmidevi అనుగ్రహం ఉంటాయని నమ్ముతారు. అయితే ఆదివారం, ఏకాదశి రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదు, తులసి ముట్టుకోకూడదు. అలాగే రాత్రి సమయాల్లో కూడా నీరు పోయడం, తులసిని ముట్టుకోవడం అశుభకరం. ప్రదక్షిణలు మంత్రం. తులసి మొక్కకు నీరు పోసిన తర్వాత కనీసం మూడు ప్రదక్షిణలు చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. పూజ చేసేటప్పుడు తులసి శ్రీమహాలక్ష్మీర్విద్యావిద్యాయశస్విని ధర్మ్యా ధర్మాననా దేవీ దేవీదేవమనఃప్రియా అనే మంత్రం చదవాలి. స్నానం చేసిన తర్వాతే తులసి చెట్టును కాని ఆకులను కాని తాకాలి. ఇది పూజ పవిత్రతను, గౌరవాన్ని సూచిస్తుంది. తులసి మాత సాయంత్రం విశ్రాంతి తీసుకుంటుందని నమ్ముతారు. అందుకే ఆ సమయంలో మొక్కల ఆకులను కోయడం మంచిది కాదు. దీపారాధన. ప్రతిరోజూ సాయంత్రం తులసి కోట వద్ద నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీంతో ఇంట్లోని దారిద్ర్యం తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి. పూజ సమయంలో తులసి మొక్కకు బెల్లం లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే జాతకంలోని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఎండిన తులసి మొక్క ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్క కొమ్మలు కట్ చేయకూడదు. ఒకవేళ మొక్క ఎండిపోతే దాన్ని పారే నీటిలో లేదా సమీపంలోని చెరువులో వేయాలి. దాన్ని అలాగే ఇంట్లోనే ఉంచుకోకూడదు. వెంటనే తులసి కోటలో కొత్త మొక్కను నాటుకోవాలి.
పూజలో ఈ తప్పులు చేయకూడదు. తులసి కోట దగ్గరకు ఎప్పుడూ చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. ఇది అత్యంత పవిత్రమైన ఆ స్థలాన్ని అవమానించడమే అవుతుంది. ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు లేదా అశుభం ఉన్న సమయంలో తులసి మొక్కను తాకకూడదు. వినాయక చవితి రోజున తప్ప మిగిలిన రోజుల్లో విఘ్నేశ్వరుని పూజలో తులసి ఆకులను వాడకూడదు. పురాణ కథల ప్రకారం తులసి వినాయకుడికి శాపం ఇచ్చింది. తులసి మాల తులసి కాండంతో చేసిన మాలను ధరించినా లేదా దానితో జపం చేసినా మనసు ప్రశాంతంగా ఉంటుంది. వైష్ణవ భక్తులు తులసి మాలను ధరిస్తే vishnumoorthiki అత్యంత సన్నిహితులు అవుతారని నమ్ముతారు. శ్యామ తులసి పూజ తులసి రెండు రకాలుగా లభిస్తుంది. ఒకటి రామ తులసి. ఇది లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీని ఆకులు తీయని వాసన కలిగి ఉంటాయి. మరొకటి కృష్ణ తులసి, శ్యామ తులసి. దీనికి ముదురు ఊదా లేదా నలుపు రంగు ఆకులు ఉంటాయి. ఆధ్యాత్మికంగా కృష్ణ తులసిని పూజించడం మంచిది. ముఖ్యంగా శని దోష నివారణకు ఇది మంచిదని నమ్ముతారు. ఇలాంటి నియమాలతో తులసిని పూజించి అదృష్టాన్ని పొందండి.